cm revanthreddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులందరూ కలిసి ఎస్పీలు, కలెక్టర్లతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో రేవంత్ రెడ్డి అనేక సూచన సలహాలు చేయడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన క్రమంలో టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ వ్యవస్థలన్నీ పూర్తిగా నాశనం చేయడం జరిగింది. కాబట్టి ఈ వ్యవస్థలన్నీ కూడా మళ్లీ పునరుద్ధరణలోకి తీసుకురావడంతో పాటు ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృతనిశ్చయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు ఎస్పీ స్థాయి అధికారులతో పాటు కలెక్టర్లు రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు పద్దెనిమిది గంటల పాటు పనిచేయాలి పనిచేయడానికి ఇబ్బంది ఉంటే, లేదంటే స్థానికంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వేరే చోటికి బదిలీ చేసేందుకు మేము ఎప్పటికి కూడా మీకు సుముఖంగా ఉంటాం. కానీ ఖచ్చితంగా మాత్రం ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం, తెలంగాణ సమున్నత అభివృద్ధి కోసం ఖచ్చితంగా పనిచేయాలి పద్దెనిమిది గంటల కోణంలో రేవంత్ రెడ్డి పేర్కొనడం జరిగింది. దీంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి మాఫియా కేసీఆర్ ప్రభుత్వంలో గల్లీ వరకు వెళ్ళడం జరిగింది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుంచి మొదలు పెడితే గల్లీ తండాలు, చెంచు పెంటలు అనే తేడా లేకుండా ప్రతి పల్లెకు గంజాయి సరఫరా, డ్రగ్స్ దందా వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ డ్రగ్స్, గంజాయిని పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అరికట్టాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది. పోలీసులు దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మీకు ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్, అదేవిధంగా డ్రగ్స్ కానీ గంజాయి కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉండకుండా చేయాలి. మీకు ప్రజల సంక్షేమం కోసం పనిచేసే పోలీసు అధికారులతో పాటు అదేవిధంగా కలెక్టర్లకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో స్వేచ్ఛ ఉంటుంది. ఈ తెలంగాణ సమున్నత అభివృద్ధి కోసం మీరు ఖచ్చితంగా పనిచేయాల్సిన అవసరం ఉంది అనే కోణంలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే ఈ క్రమంలోనే ప్రతి పేదకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ప్రతి పేదకు చేరాల్సిన అవసరం ఉంది. ఎవరైతే పేదలు ఉన్నారో ఈ పేదల సంక్షేమం కోసం పనిచేసిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో దీనికి ప్రధానమైన ప్రామాణికం రేషన్ కార్డు. అంటే తెలంగాణ రాష్ట్రంలో పేదలు పేదలు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడైనా పేదలు ఉంటేనే వాళ్ళకి రేషన్ కార్డులు ఉంటాయి. కాబట్టి రేషన్ కార్డే ప్రధానమైన ఒక ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే పేదలు ఉన్నారో రేషన్ కార్డు దరఖాస్తును ఉపయోగించుకుని కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి ఐదు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీ తప్ప ఐదు గ్యారంటీలకు సంబంధించి రేషన్ కార్డు ప్రామాణికం ఒక్క దరఖాస్తుతోనే ఇవన్నీ కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఆరు ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు తారీఖు వరకు మొత్తానికి మొత్తం ఈ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. గ్రామీణ స్థాయిలో ఈ నెల ఇరవై ఆరు వరకు ఈ అంశాలకు సంబంధించి, పథకాలకు సంబంధించి పత్రాలు అంటే దరఖాస్తు ఫారాలు ఏవైతే ఉన్నాయో గ్రామాలకు చేర్చడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలకు ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు దరఖాస్తులు పూర్తి చేసి గ్రామ పంచాయతీకి సంబంధించిన గ్రామ సభలలో సమర్పించాల్సి ఉంటుంది. ఎవరైతే అర్హులు ఉంటారో ఖచ్చితంగా అర్హులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కుల, మత, ప్రాంత, వర్గ విభేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా ఖచ్చితంగా అర్హులు ఎవరున్నా వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు అందిస్తుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేని క్రమంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న క్రమంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ బావలు, బామర్దులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధుతో పాటు సంక్షేమ పథకాలు ఏమున్నా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందించడం జరిగింది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ప్రతి అర్హుడైన పేద ఎవరుంటే వాళ్ళకు ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు అందించడం జరుగుతుందని కోణంలో రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సంక్షేమం కోసం, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వ లక్ష్యాలు ప్రజలకు చేర్చే క్రమంలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వీరందరూ కూడా ఖచ్చితంగా బాధ్యతలు, విధులు నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైతే విధులు ప్రజలకు అనుకూలంగా ప్రజా సంక్షేమం కోసం విధులు నిర్వహించే వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ ఉంటుంది. విధులు నిర్వహించని, విధులకు విరుద్ధంగా వ్యవహరించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి మాత్రం ప్రభుత్వం, అలాంటి వారి వారి పట్ల ప్రభుత్వం కఠినంగా ఉంటుందని రేవంత్ రెడ్డి తేల్చి చెప్పడం జరిగింది. ప్రతి పేదకు అభయహస్తం, చివరి వరుసలో నిలిచిన వారికి సంక్షేమం, ఇరవై ఎనిమిది నుంచి ఆరు వరకు దరఖాస్తులు అమలుకు నియోజకవర్గానికి అధికారి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సమీక్షిస్తాం పథకాలు ఎట్లా చేరుతున్నాయా లేదా. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ దొంగ పార్టీ ఏం చేసింది, పదేళ్లలో ఒక రేషన్ కార్డు లేదు దొంగలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు సమైక్య ఆంధ్ర పాలనలో ఏదైతే ఉందో ఆ పాలనలో మాత్రమే రేషన్ కార్డులు రావడం జరిగింది తెలంగాణ ప్రాంతంలో. ఈ తెలంగాణ ప్రాంతంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు పాలన ప్రారంభించిన తర్వాత కనీసం రేషన్ కార్డులు ఇయ్యలేదు ఈ దొంగలు. కాబట్టి అట్లా కాకుండా ప్రతి నాలుగు నెలలకోసారి సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా, లేదంటే ఎవరైనా కొత్త వాళ్ళు అర్హులయ్యిర్రా, లేదంటే పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు ఎవరైనా నాలుగు నెలల్లో ఉంటే మరి ప్రతి ఒక్కసారి ఈ నా ఈ రేషన్ కార్డులతో పాటు ప్రతి పథకానికి సంబంధించి మొత్తానికి మొత్తం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సమీక్షిస్తాం పథకాలకు సంబంధించి అర్హులకు చేరుతున్నాయా లేదా అనే కోణంలో రేవంత్ రెడ్డి పేర్కొనడం జరిగింది. కానీ టీఆర్ఎస్ పార్టీ దొంగలు ఏం చేసిర్రు, ఆ దొంగ ప్రభుత్వం ఏం చేసింది, ప్రజలకు ఇస్తున్నటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. నిరుద్యోగ భృతి ఇస్తున్నారు ఈ దొంగలు ఇయ్యలేదు, యాభై ఏళ్లకు పింఛన్ ఇస్తున్నారు ఈ దొంగలు ఇయ్యలేదు, అదేవిధంగా రేషన్ కార్డులు ఇస్తున్నారు ఈ దొంగలు ఇవ్వలేదు, దళితులు ముఖ్యమంత్రి చేస్తున్నారు చేయలేదు ఈ దొంగలు, దళిత సోదరుని దళిత సోదరులకు మూడు ఎకరాల భూమి ఇస్తున్నారు ఈ దొంగలు ఇయ్యలేదు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తానని చెప్పి దొంగలు ఇయ్యలేదు. ఈ తెలంగాణ సంక్షేమంలో కే పి కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య ఇస్తానని ఈ దొంగలు ఇయ్యలేదు. నిరుద్యోగుల ఉద్యోగ కల్పనలో ఉద్యోగులకు నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన చేస్తానని రెండు లక్షల ఉద్యోగాలు అంటే లక్ష తొంభై ఒక్క వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్న ఈ దొంగలు భర్తీ చేయలేదు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పులు మేము చేయము, ఖచ్చితంగా నాలుగు నెలలకు ఒకసారి పథకాలు చేరుతున్నాయా అర్హులైన ప్రజలకి, అర్హులు ఇంకెవరైనా మిగిలి ఉన్నారనే కోణంలో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రత్యేకంగా సమీక్షిస్తాం, నియోజకవర్గానికి ఒక అధికారిని నియమిస్తాం. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా ఈ తెలంగాణ రాష్ట్రంలో భారీగా పెరిగిపోయింది. దేశంలో అత్యున్నత స్థాయికి చేరింది డ్రగ్స్లో, గంజాయిలో. కాబట్టి దాన్ని నియంత్రించేందుకు, ఎందుకంటే యువత కానీ మహిళలు కానీ ఏదైతే ఉద్యోగాలు చేస్తున్నారో సాఫ్ట్వేర్లు కానీ వీళ్ళందరూ కూడా గంజాయి డ్రగ్స్కు అలవాటు పడడంతో పాటు గ్రామీణ స్థాయి కూడా విస్తరించడం జరిగింది మన గొప్ప కేసీఆర్ ముఖ్యమంత్రి హయాంలో. కాబట్టి ఈ డ్రగ్స్ను, గంజాయిని నిలువరించాల్సిన అవసరం ఉంది. దీనిపైన ఉక్కు పాదం మోపండి అంటూ పోలీసులకు ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతులు, ఈ దేశానికి రైతే వెన్నెముక అని చెప్పినటువంటి ఈ ప్రభుత్వాలు ఏవి కూడా రైతుల సంక్షేమం కోసం పనిచేయలేదు. ప్రధానంగా ఈ టీఆర్ఎస్ పార్టీ దొంగలు. ఏం చేసిరు ఈ దొంగలు? రైతు బీమా ఇస్తున్నాము, రైతు బంధు ఇస్తున్నాము అని చెప్పి దొంగలు. దేనికోసం ఇచ్చారు రైతు బంధు? కేవలం ఓట్ల కోసమే ఇచ్చారు ఈ దొంగ టీఆర్ఎస్ నాయకులు. అది ఎట్లా అంటే వందల ఎకరాలు ఉన్నోనికి, మల్లారెడ్డి లాంటి దొంగకు ఆరు వందల ఎకరాలు ఉన్నోనికి రైతు బంధు ఇచ్చారు ఈ దొంగలు. వీళ్ళకి ఏం చెప్పాలి? దేంతో కొట్టాలి ఈ దొంగలని, టీఆర్ఎస్ దొంగలని? ఆరు వందల ఎకరాలు ఉన్న రైతు మల్లారెడ్డికి ఒక రైతు అయితే వాడు ఏమన్నా నాగలు పెట్టిండా, ఏమన్నా దున్నిండా, ఏమన్నా నడిపిండా, ట్రాక్టర్ నడిపిండా కనీసం వానికి ఆరు వందల ఎకరాలు ఉన్నోనికి ఎందుకు రా రైతు బంధు దొంగలారంటే ఎవడు చెప్తే ఎవడు వినకపోయా. ఎందుకంటే ప్రతి ఒక్కడు మాకు సమానం అని చెప్పి దొంగలు. అందుకోసమే రైతు బంధు అనేది పెద్ద ఫ్రాడ్. అది ఐదు నుంచి పది ఎకరాల లోపు మాత్రమే నిర్దేశించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పాలమూరు బిడ్డ దీన్ని సమీక్షిస్తాడు, ఖచ్చితంగా రైతు బంధును కూడా తగ్గిస్తాడు. అదేవిధంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ క్రిమినల్స్ తో కాదు పౌరులతో మాత్రమే అంటూ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. పాలనలో నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. కలెక్టర్ల ఎస్పీల కాన్ఫరెన్స్ లో రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. రెండు రోజుల ముందే అప్లికేషన్లు, రేషన్ కార్డే ఆధారం, గడువు తర్వాత కూడా ఛాన్స్ అందరికీ పథకాలు, ధరణిపై ఆధారాలతో ప్రజలు ముందుకు వెళ్తామంటూ ponguleti పేర్కొనడం జరిగింది మంత్రి. ఇక ప్రజా సమ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఇరవై వచ్చే నెల ఆరు వరకు రాష్ట్రంలో పరిపాలన కార్యక్రమాన్ని అమలు చేయాలని, ఈ సమయంలో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వినతి పత్రాల దరఖాస్తులు స్వీకరించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలను ఆదేశించడం జరిగింది. ఆదివారం ఆయన సచివాలయంలో కలెక్టర్లు, ఎస్పీలతో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు, సీఎస్ సహా వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ప్రభుత్వ ప్రభుత్వం అమలు చేయ చేయదలసిన ఆరు గ్యారంటీలు, నిర్ణయాలు, ప్రభుత్వ విధానాల గురించి అధికారులకు సీఎం వివరించారు. సచివాలయంలో ఏ నిర్ణయం జరిగిన క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత కలెక్టర్లది, పోలీసు అధికారులది నని గుర్తు చేశారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గ్రామ సభలు నిర్వహించి నిజమైన లబ్ధిదారులను గుర్తించి నిస్సహాయులకు సహాయం అందించాలని ఆలోచనతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని పేర్కొన్నారు. ఇందులో భాగంగా రెవెన్యూ గ్రామ సభలు నిర్వహించ నిర్వహిస్తుందని, దాన్ని శా పోలీసు శాఖ జాగ్రత్తగా అమలు చేయాలని సూచించారు. నిర్దేశించిన రోజుల్లో నిత్యం రెండు గ్రామాల్లో రెండు సభలు నిర్వహించాల్సిన అవసరం ఉందని పేర్కొనడం జరిగింది. ఇంకా పథకాల పంచ, ప్రతి పేదకి పథకాలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే రైతులకు సంబంధించిన నకిలీ విత్తనాలు టెర్రరిజం అనేది ఏదైతే ఉందో, టెర్రరిజం కంటే ఘోరమైన తప్పిదం నకిలీ విత్తనాల సరఫరా అనేది ప్రతి ఏడాది ఇది జరుగుతూనే ఉంది. ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి మొదలు పెడితే అటు ఖమ్మం, ఇటు నిజామాబాద్, ఆదిలాబాద్ వరకు కూడా నకిలీ విత్తనాల సరఫరా జోరుగా జరుగుతుంది. కానీ టీఆర్ఎస్ దొంగలు వీళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయితే నకిలీ విత్తనాలు అనేది టెర్రరిజం కంటే చాలా డేంజర్ కాబట్టి దానిపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలనే కోణంలో రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. మండలంలో రెండు బృందాలు బృందాలు ఉంటాయని, ఒక్కో బృందానికి ఎంఆర్ఓ, మరో బృందానికి ఎంపీడీఓ బాధ్యత తీసుకుంటారని తెలిపారు. ప్రతి అధికారి రెండు గ్రామాలకు వెళ్లాలని, ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు ఒక గ్రామం, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మరో గ్రామం అప్లికే మరో గ్రామంలో అప్లికేషన్లు తీసుకోవాలని వివరించారు. పోలీసు శాఖతో పాటు స్పెషల్ ఆఫీసర్లు స్థానికంగా సమన్వయం చేసుకోవాలని, గ్రామాల్లో ఒక ప్రణాళికతో సభ నిర్వహించాలని సూచించారు. కార్యక్రమంలో మహిళలకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమం సజావుగా జరగడానికి నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాలకు నూట పంతొమ్మిది ప్రత్యేక నూట పంతొమ్మిది మంది ప్రత్యేక అధికారులను నియమిస్తామన్నారు. ఇక నోట్ పంపిస్తాం. ప్రభుత్వం ఉద్దేశాలు, లక్ష్యాలు ఏమిటి, వాటిని ఏ రకంగా అమలు చేయబోతున్నామనే విషయాలతో కూడిన ఒక నోట్ను పంపిస్తామని, గ్రామ సభ మొదలు పెట్టే ముందు దాన్ని చదివి వినిపించాలని సీఎం సూచించారు. నిరక్షరాస్యుల దరఖాస్తులను అంగన్వాడీ అంగన్వాడీ ఆశా వర్కర్లు నింపి ఇచ్చేలా చూడాలన్నారు. గ్రామ సభల్లో అప్పటికప్పుడు అప్లికేషన్లు ఇస్తే గందరగోళం నెలకొనే ప్రమాదం ఉన్నందున దరఖాస్తులను ముందే గ్రామాలకు పంపి ఆ విషయాన్ని చాటింపు ద్వారా ప్రజలకు తెలియజేయాలని సూచించారు. ఆయా గ్రామాల్లోని అమరవీరుల కుటుంబాలు, ఉద్యమకారులపై ఉన్న ఎఫ్ఐఆర్లు, కేసుల వివరాలు తీసుకురావాలన్నారు. వచ్చిన దరఖాస్తులను డిజిటలైజ్ డిజిటలైజ్ చేసి పంపిస్తే ప్రభుత్వం వాటిని పరిశీలించి అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందిస్తుందని స్పష్టం చేశారు. కాగా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే పౌరులతో ఫ్రెండ్లీగా ఉండాలి తప్ప నేరగాళ్లతో, గంజాయి, కొకైన్ వాడే వాళ్లతో కాదని సీఎం రేవంత్ రెడ్డి పోలీసు అధికారులను ఉద్దేశించి అన్నారు. సామాన్య పౌరుడు పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేయడానికి వస్తే కూర్చోబెట్టి మర్యాదగా వారి సమస్యను అడిగి తెలుసుకోవడమే ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నారు. రాష్ట్రంలో చిన్న చిన్న పట్టణాల్లో సైతం మాదక ద్రవ్యాలు దొరుకుతున్నాయని, జూనియర్ కాలేజీలు, స్కూళ్లలో సైతం మత్తు పదార్థాలు అందుబాటులోకి వచ్చాయని రేవంత్ ఆందోళన వ్యక్తం చేశారు. పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉందని, ఇలాంటి వాటిని తమ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించదని పేర్కొన్నారు. పోలీసు అధికారులు గతంలో తీవ్రవాదులను ఎలా ఏరివేశారో డ్రగ్స్ మహమ్మారిని నిర్మూలించేందుకు కూడా అదే స్థాయిలో కృషి చేయాలని, రాష్ట్ర సరిహద్దుల్లోనే వాటిని అడ్డుకోవాలని సూచించారు. ఇందుకోసం ప్రత్యేక అధికారులను నియమిస్తామన్నారు. డ్రగ్స్ విషయంలో కళ్ళ ముందు కుప్పకూలిపోయిన పంజాబ్ రాష్ట్రం కనిపిస్తుందని, తెలంగాణ ఇప్పుడు పంజాబ్ దిశగా పయనిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. గంజాయి అనే పదమే రాష్ట్రంలో వినిపించకూడదని స్పష్టం చేశారు. మత్తు పదార్థాల విషయంలో పోలీసులు చాలా కఠినంగా వ్యవహరించాలని సూచించారు. ఈ విషయంలో ఎంత పెద్దవాళ్ళైనా వారి నేపథ్యం ఏదైనా ఎవరిని ఉపేక్షించే పరి ప్రసక్తి లేదన్నారు. ఈ విషయంలో పోలీసులకు సంపూర్ణ అధికారం ఇస్తున్నట్టు తెలిపారు. గంజాయి మన రాష్ట్రంలో పండించేది తక్కువే అయినా వినియోగం ఎక్కువైందని ఆందోళన వెలిబుచ్చారు. అది ఏఓబి ప్రాంతం నుంచి వస్తుందా, వస్తే ఎలా వస్తుంది, ఏ ఏ ప్రాంతం నుంచి వస్తుందా, వస్తే ఎలా వస్తుంది అనే అంశాలపై అంశంపై పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించాలన్నారు. అలాగే ముప్పై ఒకటి రాత్రి హైదరాబాద్లో నిర్వహించబోయే సన్బర్న్ పార్టీకి అనుమతి లేదని, అయినా బుక్ my show లాంటి ప్లాట్ఫామ్స్ పై దానికి టికెట్లు విక్రయిస్తున్నారని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి ప్లాట్ఫామ్స్ పై విచారణ చేయాలని అధికారులను ఆదేశించారు. ఈవెంట్లను ఆదాయ వనరుగా చూడొద్దని, వాటిని జల్లెడ పట్టాలని, అవి యువతను పెడదోవ పట్టిస్తున్నాయని వ్యాఖ్యానించారు. హుక్కా సెంటర్స్ హుక్కా సెంటర్స్ పబ్లో జరిగే వ్యవహారాలు, సన్బర్న్ లాంటి పార్టీలను గోవా, మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాలు నిషేధించాయని గుర్తు చేశారు. అలాగే సైబర్ నేరాలపై పోలీసులు ప్రత్యేకంగా దృష్టి సారించాలని సూచించారు. ఇక నకిలీ విత్తనాలు టెర్రరిజం కంటే ప్రమాదం నకిలీ విత్తనాలు టెర్రరిజం కంటే ప్రమాదమైనవని, రైతుల ఆత్మహత్యలకు అవే ప్రధాన కారణమని సీఎం ఆవేదన వ్యక్తం చేశారు. నకిలీ విత్తనాలు విక్రయించే వారిపై రౌడీ షీటర్ల మాదిరి కేసులు పెట్టాలని, ఈ సమస్యను ఉక్కుపాదంతో అణిచివేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. నకిలీ విత్తనాలకు కంపెనీల ఓనర్లని బాధ్యులను చేసి రైతులకు నష్టపరిహారం ఇవ్వడానికి వారి ఆస్తులను రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద జప్తు చేయడా జప్తు చేసినప్పుడు ఈ సమస్యకు ఈ సమస్యను అరికట్టడం సాధ్యమవుతుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. చట్టంలో ఈ అవకాశం ఉంటే చట్టాన్ని సవరించడానికి సవరించుకుందామన్నారు. అలాగే ప్రభుత్వ విధానాలను అమలు పరిచే క్రమంలో అధికారులకు ఇబ్బందులు ఉంటే అనిపిస్తే ఈ విషయాన్ని సీఎస్కు, డీజీపీకి తెలియపరచాలని సీఎం సూచించారు. పనిచేస్తున్న చోట ఇబ్బందిగా ఇబ్బందిగా ఉంటే అక్కడి నుంచి వేరే చోటుకు బదిలీ చేయడానికి, బాధ్యత నుంచి మార్చడానికి ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదని అధికారులకు తెలిపారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి గ్రామ సభల వ్యవస్థను సమీక్షించుకుందామన్నారు. ప్రభుత్వం చాలా ఓపెన్ ఓపెన్ మైండ్తో ఉందని, ప్రజలకు పాలన మంచిగా అందించే విషయంలో అధికారుల సూచనలు కూడా స్వీకరిస్తుందని అన్నారు. విధి నిర్వహణలో ఖచ్చితంగా వ్యవహరించాల్సిన వ్యవహరించిన ఎస్ఆర్ శంకరన్ను కూడా అధికారులకు సీఎం గుర్తు చేశారు. నిత్యం ఆయన గుర్తు చేస్తుంటే గుర్తు తెచ్చుకుంటే తప్పకుండా విధానంలో మార్పు వస్తుందని, ప్రజ అది ప్రజలకు ఉపయోగపడుతుందని అన్నారు. అధికారులు ప్రజల చేత శభాష్ అనిపించు అనిపించుకున్నంత కాలం ప్రభుత్వం వారితో ఫ్రెండ్లీగా ఉంటుందని, పాలనలో నిర్లక్ష్యం వహించిన ఉద్దేశపూర్వకంగా ఏవైనా నిర్ణయాలు తీసుకున్నా వాటన్నింటినీ సమీక్షిస్తుందని హెచ్చరించారు. ఇక అధికారుల్లో మానవీయ కోణం ఉండాలని, దానివల్ల పేదల సమస్యలకు పరిష్కారం చూపించే అవకాశం తొంభై తొమ్మిది శాతం ఉంటుందని అభిప్రాయపడ్డారు. రూల్స్ను అమలు చేస్తున్నామని అనుకోవడం కంటే కూడా ఆ కుర్చీలో కూర్చున్నది ప్రజల సమస్యను పరిష్కరించడానికేనని విషయాన్ని గుర్తుంచుకోవాలని అధికారులకు సూచించారు. దేశంలోని మిగతా రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణకు ప్రత్యేకత ఉందన్న ఉన్నదన్నారు. ఇక్కడి డిఎన్ఏ దేనిదైనా సహిస్తుంది కానీ స్వేచ్ఛను హరించాలన్న ఆలోచనను సహించదని పేర్కొన్నారు. సామాజిక న్యాయాన్ని దెబ్బతీసే విధానంతో ముందుకెళ్ళ ముందుకెళ్ళిన సమానమైన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకోకున్న ప్రజలు ఇక్కడి ప్రజల రియాక్షన్ కఠినంగా ఉంటుందని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. అందుకు తార్కాణం టీఆర్ఎస్ పార్టీని పేర్కొన్నారు.